ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి జాతకులకు మీరైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఇంటిలోనే మీకు తెలియకుండా ఒక రహస్య శత్రువు తిరుగుతూ ఉన్నారు. ఇక ఆ శత్రువు ఎవరో గనక మీకు తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే కన్యా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, కన్యా రాశి వారికి వారి ఇంటిలో ఏ రహస్య శత్రువు తిరుగుతూ ఉన్నాడు, ఆ శత్రువు కారణంగా కన్యా రాశి వారు ఎటువంటి ప్రమాదాలను ఎదుర్కోబోతున్నారు, ఇక ఆ శత్రువు నుండి ఈ కన్యా రాశి వారు ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల కన్యా రాశి వారికి ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు, అదేవిధంగా చేసుకోవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే కన్యా రాశి వారు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఎందుకంటే మీ ఇంట్లో ఏ శత్రువు తిరుగుతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి విషయాలతో పాటుగా ఆ శత్రువుని ఏ విధంగా మీరు తప్పించుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కన్యా రాశి వారు మాత్రం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు అందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా గొప్ప మనస్సు, ఒక క్రమశిక్షణతో కూడినటువంటి కార్యాచరణ, అదేవిధంగా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, 10 మంది సహాయాన్ని ఎల్లప్పుడూ ఈ కన్యారాశి వారు కోరుకుంటూ ఉంటారు. మానవ సేవే మాధవ సేవ అన్న విధంగా ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా తమ స్తోమతను బట్టి నలుగురికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కన్యారాశి వారు అదృష్టవంతులను చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10 మందికి సేవ చేసి 10 మందికి సహాయం చేసే గుణం అనేది అందరికీ ఉండదు. అది కేవలం ఆ భగవంతుని కృప వల్ల ఈ కన్యారాశిలో పుట్టిన వారికి మాత్రం ఈ గుణం వచ్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి కన్యారాశి వారికి ఎప్పుడు కూడా ఆ భగవంతుడు వీరి వెన్నంటే ఉండి వీరిని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఇక ఈ యొక్క కన్యారాశి వారు సౌమ్య స్వభావులు, స్నేహపాత్రులు, బంధువులను, స్నేహితులను, తమ కుటుంబ సభ్యులను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా పరిచయమైనా కూడా వారిని ఎంతో వారితో చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా సౌమ్యంగా ఉంటుంది. వీరితో మాట్లాడాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. ఇక కన్యారాశి వారు వారి మనస్తత్వం కనుక చూసుకుంటే కనుక ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా 10 మందికి అండగా నిలుస్తూ ఉంటారు. ఎవరైనా వీరి వద్దకు హెల్ప్ కోసం వస్తే వారికి హెల్ప్ చేసి వారికి ఉండేటటువంటి సమస్యలను, బాధల నుండి బయటపడవేసి పంపించి వేస్తూ ఉంటారు. ఇక ఈ కన్యారాశి వారు సాంకేతిక విద్య, కళారంగాలలో, ప్రొఫెషన్ రంగాలలో, వ్యాపారాలలో చాలా బాగా రాణిస్తారు. ఇక ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే కనుక ఈ 2025 సంవత్సరం ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన పౌర్ణమి రోజున ఈ సంవత్సరంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడింది. ఇక ఈ చంద్రగ్రహణం తర్వాత కూడా కన్యారాశి వారికి వీరి జీవితంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఇక దీని కారణంగా వీరికి గ్రహస్థితుల కారణంగా వీరి జాతక ప్రకారం చూసుకున్నట్టయితే కనుక ఈ కన్యా రాశి వారి ఇంట్లోనే ఒక రహస్య శత్రువు తిరుగుతూ ఉన్నాడు. అంటే ముఖ్యంగా కన్యా రాశికి చెందిన వారు చాలామంది కూడా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అది బయట కానివ్వండి లేదా ఇంట్లో కానివ్వండి, ఈ కన్యా రాశి వారు చాలా మట్టుకు వ్యాపారాలను చేస్తూ ఉంటారు. అదేవిధంగా కన్యా రాశి వారు తమ వ్యాపారం నిమిత్తము వర్కర్స్ని ఇంట్లో పెట్టుకొని వారి చేత పనులను చేయిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా ఈ కన్యారాశి వారి ఇంట్లోనే మీ వ్యాపారాలలో మీ వద్ద పనిచేసే కొంతమంది వ్యక్తులు మాత్రం మీకు శత్రువులుగా ఉన్నారు. కాబట్టి వారిని మీరు మాత్రం గమనించి వారి మీద ఒక కన్నేసి ఎప్పుడు కూడా మీరు వారిని గమనిస్తూ ఉండాలి. ఇక ఎవరైతే మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నారో వారు మీ మీద కుట్రలు పన్నేటటువంటి అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఉండే పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారైతే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక మీ మీద కుట్రలు పన్నుతూ ఉన్నారు. అదేవిధంగా మీరు ముఖ్యంగా ఆర్థిక పరంగా దిగజారే విధంగా కొన్నిసార్లు వారు ఎన్నో ప్లాన్లను వేసుకుంటూ ఉన్నారు. అలాగే మీ యొక్క వ్యాపార రహస్యాలను బయట వ్యక్తులకు చెబుతూ ఉన్నారు. కాబట్టి వ్యాపారస్తులు కావచ్చు, లేకపోతే మీ ఇంటికి వచ్చి పనిచేసే వారు కావచ్చు, వారితో మాత్రం మీరు ఎంతగానో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ సమయంలో ఎంతో కనిపిస్తుంది అని ఈ కన్యారాశి వారి జీవితంలో చెప్పుకోవచ్చు. అంటే కొన్ని వ్యాపారాలు చేసేవారు ఇంట్లోనే వర్కర్ను ఉంచుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఇబ్బంది అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ విషయంలో ఎంతైనా కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కన్యారాశి వారు మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల గురించి, అదేవిధంగా మీకు ఎక్కడి నుంచి బిజినెస్ వస్తుందో, ఆ బిజినెస్ను మీరు ఏ విధంగా చేస్తున్నారు, ఆ బిజినెస్ వల్ల మీకు ఎంత ప్రాఫిట్ లాభాలు వస్తున్నాయి అనేటటువంటి ముఖ్యమైన విషయాలు మాత్రం మీ ముందు, మీ దగ్గర పనిచేస్తున్న మీ వర్కర్స్ ముందు మాత్రం అస్సలు మాట్లాడుకోకండి. ఎందుకంటే ఈ విధంగా మీ ఇంట్లో ఉండి పనులు చేస్తున్న మీ వర్కర్స్ ముందు కనుక ఇలాంటి ఆర్థిక లావాదేవీల బిజినెస్కు సంబంధించిన విషయాలు కనుక మీరు మాట్లాడితే మాత్రం వారైతే మీ విషయాలను బయట వ్యక్తులకు చెప్పి మీకైతే నమ్మక ద్రోహాన్ని చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి శత్రువులైతే మీ ఇంట్లో ఉన్నారు. ఆ శత్రువుల నుండి మీరు ఖచ్చితంగా బయటపడాలి. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మేము చెప్పవలసింది ఏమిటి అంటే కనుక, ఎవరైతే ఈ కన్యారాశి వారిలో ఇంట్లోనే ఉండి పనులు చేస్తున్నారో, అంటే బిజినెస్లు చేస్తున్నారో, లేదంటే బయట వ్యాపారాలు చేస్తున్నారో, అలాంటి కన్యారాశి వ్యక్తులు మీరు మాత్రం మీ వర్కర్స్ ముందు మాత్రం ఎలాంటి ఆర్థిక లావాదేవీల గురించి అస్సలు చర్చించకండి, వారికి అస్సలు చెప్పకండి. ఈ విధంగా మీరు గనక ఈ నియమాలు మీ వ్యాపారంలో పాటిస్తే మీకు ఫ్యూచర్లో ఎటువంటి ధోకా అనేది ఉండదు. మీకు ఇక మీరు చేసే ప్రతి పని కూడా మీ వ్యాపారంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక మీ ఎదుగుదలను చూసి ఎవ్వరూ ఆపరు. కాబట్టి మీరు మాత్రం మీ ఇంట్లోనే ఉన్నటువంటి మీ రహస్య శత్రువులు కనిపెట్టి, ఒకవేళ మీకు గనక ఆ వ్యక్తి అంటే ఆ శత్రువు గనక మీకు తెలిస్తే గనక వెంటనే పనిలో నుంచి తీసి వేయండి. అదేవిధంగా ఇక ముందు కూడా జాగ్రత్తగా మీ ఆర్థిక లావాదేవీల గురించి, మీ వ్యాపారం రహస్యాల గురించి మీ దగ్గర పనిచేస్తున్న వ్యక్తుల ముందు మాత్రం అస్సలు చర్చించకండి. ముఖ్యంగా మీ ఇంట్లో విలువైన వస్తువులు, డబ్బుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి జీవితంలో వారి ఇంట్లో ఉన్న రహస్య శత్రు ఎవరో, ఇక వారి ద్వారా ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయని పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక కన్యా రాశి వారు అననుకూల పరిస్థితుల నుంచి అనుకూలమైన వాతావరణాన్ని తెచ్చుకోవడానికి, మార్చుకోవడానికి మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే కన్యారాశి వారికి మరింతగా మేలు జరుగుతుంది. ముఖ్యంగా కన్యారాశి వారు మాత్రం రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీ జీవితంలో మీ జాతకంలో ఉన్న ఏవైనా దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి రంగంలో దేదీప్యమానంగా వెలిగిపోతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.